హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, అసలు గడిగడి గండము నూరేళ్ళ ఆయుష్లాగా ఉందండి మన జీవితాలు. పెద్దోళ్ళు అంటారు చూడండి, ఏ నిమిషం ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు, గడిగడి గండం నూరేళ్ళ ఆయుష్ అంటారు. ఆ విధంగా ఉన్నాయి మన బ్రతుకులు, మన జీవితాలు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియట్లేదు, ఎప్పుడు ఎవరు ఉంటామో ఎప్పుడు ఎవరు పోతామో తెలియట్లేదు. బయటికి వెళ్ళిన మనము ఏదో పని మీద వెళ్తామా, కూరగాయలు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ కూరగాయలకో లేకపోతే సరుకులకో ఏదో పని మీద వెళ్తాం కదా. బయటకైతే వెళ్ళాల్సిన పని ఉంటుంది కదా ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా, ఏదో అవసరాల నిమిత్తము షాపులకి వెళ్ళడానికైనా, ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, ఎవరి కంపెనీలకి డ్యూటీలకి వెళ్ళే వాళ్ళు, బయటికి వెళ్ళిన వాళ్ళు మనుషులు. బయటికి వెళ్ళిన మనిషి ఇంటికి వచ్చేదాకా కూడా నమ్మకం లేదు. అలాంటి రోజులు ఇవి, అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాము. అలా ఉన్నా కూడా ఏ క్షణం ఏం జరుగుతుందో, ఎప్పుడు ఎవడు ఉంటామో ఎవడు పోతామో తెలియని పరిస్థితుల్లో మనం ఉన్నా కూడా ఆ విషయాలు అన్నీ తెలుసు, అందరికీ తెలుసు. ఈ రోజులను బట్టి, ఈ పరిస్థితులను బట్టి ప్రతి ఒక్కరికి తెలుసు, మరో నిమిషం మనం ఉంటామో ఉండమో తెలియదు అని. అయినా కూడా అసూయలు, ద్వేషాలు, కక్షలు, కార్పణ్యాలు పెట్టుకొని మనుషులు ఒకరినొకరు చంపుకుంటున్నారు, ఒకరినొకరు నాశనం చేసుకుంటున్నారు, ఒకరి వినాశనాన్ని ఒకరు కోరుకుంటున్నారు, నమ్మించి గొంతుకు వస్తున్నారు, నమ్మించి గొంతుకు వస్తున్నారు. మొన్న చూసారా అండి, అహ్మదాబాద్ ఏరోప్లేన్ ఎలా అయిపోయిందో, కూలిపోయింది. ఎన్ని ఎన్ని కుటుంబాలు కాలిబూడిదైపోయాయి. కనీసం రూపురేఖలు కూడా చూడలేని పరిస్థితులు. ఎవరు ఎవరు ఎవరెవరు చనిపోయిన మనిషి తలెవరిదో, కాళ్ళెవరివో, చేతులెవరివో తెలియని పరిస్థితుల్లో మొత్తం చల్లా చెదరైపోయి కాలి బూడిదైపోయిన పరిస్థితుల్లో మనం యూట్యూబ్లో చూస్తున్నాం, వింటున్నాము, చూస్తున్నాము. ఇప్పుడు స్మార్ట్ ఫోన్ ప్రతి ఒక్కరి చేతిలో ఉంటుంది కాబట్టి న్యూస్ ఏదైనా ఎక్కడైనా జరిగితే వెంటనే మనకు తెలిసిపోతుంది. యూట్యూబ్లో పెట్టేస్తున్నారు ఎవరో ఒకరు, అవి మనం చూస్తున్నాము. చూసిన తర్వాత ఎంత భయానకంగా ఉంటున్నాయండి, ఎంత భయంకరంగా. అలాగా అనుకోకుండా జరిగే యాక్సిడెంట్లు కొన్ని అయితే, అనుకోకుండా పోయే ప్రాణాలు కొన్ని అయితే, గమ్యం వరకు చేరకుండా మధ్యలోనే గాలిలో కలిసిపోయే ప్రాణాలు కొన్ని అయితే, కొంతమంది దారుణంగా భార్యల్ని భర్తలు, భర్తలు భార్యలని చంపేసుకుంటూ, ఫ్రెండ్స్ని ఒకరికొకరు చంపేసుకుంటూ, చంపేసిన వాళ్ళు మళ్ళీ తల మెడ తల మొండెము మెడ మొండెము వేరు చేసేసి ఆ తలల్ని పట్టుకొని పోలీస్ స్టేషన్లకు రావడము, ఆ కత్తుల్ని పట్టుకొని పోలీస్ స్టేషన్లకు రావడము, ఆ సీన్లు చూస్తుంటే, ఆ దృశ్యాలు చూస్తుంటే అండి ఎంత భయం భయం దడొచ్చేస్తుంది నిజంగా.
మరి నిన్ను ఎవరు చూడమన్నారమ్మా అంత దాడి వచ్చేదాన్ని, నువ్వెందుకు చూడాలి అలాంటివి అని మీరు అంటారేమో. ఎందుకు అంటే యూట్యూబ్ ఓపెన్ చేయగానే అవే కనిపిస్తున్నాయి కదండి. మనం చూస్తుంటే అవే కనపడుతున్నాయి, అవే దృశ్యాలు, అవే పొద్దున్న లేస్తే పేపర్లలో అవే, దీంట్లో ఫోన్లో ఇవే కనపడుతున్నాయి కదా, జరిగేవే కదా. మరి ప్రతి ఒక్కరు పెడుతున్నారు పేపర్లలో, వెంటనే పేపర్లలో వచ్చేస్తున్నాయి, జరుగుతూనే వస్తున్నాయి. ఇదివరకు రోజుల్లో అలా అలా తెలియదు మనకి, ఎందుకంటే ఈ ఫోన్లు లేవు కాబట్టి. ఓన్లీ పేపర్లో ఎప్పుడు పిల్లలు ఎగ్జామ్స్ రాసిన తర్వాత పేపర్లో మాత్రమే వచ్చేవి చక్కగా నంబర్స్, రిజల్ట్స్ చూసుకునేవాళ్ళు, ఎగ్జైటింగ్గా వాళ్ళు ఎంతో ఆతృతగా చూసుకునేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, రేపు పేపర్లో వస్తుందనగా ఈరోజే ఫోన్లో వచ్చేస్తున్నాయి కదండి. పిల్లలే చెప్తున్నారు అవన్నీ. మరి అలాంటి రోజుల్లో మనం ఉన్నామండి. గాల్లో దీపం అన్నట్టుగా మన మన జీవితాలు ఉన్నాయి. నీటి బుడగ టైప్లో మన జీవితాలు ఉన్నాయి. ఎప్పుడు పేలిపోతాయి, ఎప్పుడు రాలిపోతాయి, ఎప్పుడు ఊడిపోతాం తెలియదు. అయినా ఆశలు, కోరికలు, అసూయలు, ద్వేషాలు పెంచుకొని ఒకరి మీద ఒకరు పగలు పట్టుకొని ఒకరినొకరు నాశనాలు చేసుకోవడం, చంపేసుకోవడం, పొడుచుకోవడం అలాంటివన్నీ చేస్తున్నారండి. ఎందుకండి ఇవాళ ఉండే రేపోయే జీవితాలకి ఇవన్నీ అవసరం అంటారా? అవునంటారా కాదంటారా చెప్పండి. ఇప్పుడు రోజులు మరీ దారుణంగా ఉన్నాయి కదా. యుద్ధాలు, ఒక దేశం మీదకి ఒక దేశం యుద్ధాలు. ఆ యుద్ధాలు నెలల తరబడి జరుగుతున్నాయి, సంవత్సరాల తరబడి జరుగుతున్నాయి కొన్ని దేశాల్లో అయితే. చూస్తున్నాం. ఇలా ఉందండి పరిస్థితి. దేశంలో మనిషి మనుగడ దినదిన గండం నూరేళ్ల ఆయుష్లాగా ఉంది. దానికి తగ్గట్టుగా రేట్లు. ఒకప్పుడు రూపాయి పావలా, రూపాయిన్నరకి కేజీ బియ్యం, బాస్మతి కాదు, సన్న మసూర బియ్యం వచ్చేవి. నేను చిన్నప్పుడు రోజుల్లో 2 రూపాయలు పావలా కిలో బియ్యం, 2 రూపాయలు పావలా. ఎందుకంటే ఎప్పుడైనా బియ్యం అయిపోతే, నేను చిన్న 6-7 సంవత్సరాలు నా వయసు అప్పుడు మా అమ్మ డబ్బులు ఇచ్చి 2 రూపాయలు, 3 రూపాయలు ఇచ్చి 2.5 ఇచ్చి 1 కేజీ బియ్యం తీసుకురా అంటే కొట్టుకెళ్ళి నేను తెచ్చేదాన్ని. సంచిచ్చి పంపించేది మా అమ్మ. దానిలో 1 కేజీ బియ్యం 2 రూపాయలు పావలా అప్పుడు నేను చిన్నప్పటి రోజుల్లో తెచ్చేవాళ్ళం. ఇప్పుడు ఎంతండి? 70 రూపాయలు కేజీ బియ్యం. 70 రూపాయలండి కేజీ బియ్యము. కొనుక్కొని తినగలమంటారా? మరి ఏం చేస్తాం, చస్తామా తినకపోతే? తప్పదు. అలాగే అలాగే సర్దుకొని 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 మధ్యతరగతి బతుకులు. 4 కేజీలు తెచ్చుకునేవాళ్ళు, 2 కేజీలు.
2 కేజీలు తెచ్చుకునేవాళ్ళు కేజీన్నర అలా తెచ్చుకొని ఒక పూట అన్నమో, ఒక పూట గంజో కాసుకొని తాగుతున్న బ్రతుకులు ఎన్నో ఉన్నాయండి. ఎందరో ఉన్నారు, నేను చూస్తున్నాను. అలాంటి రోజుల్లో మనం ఉన్నాము. ఒకేపు ప్రాణాలకి గ్యారంటీ లేదు. చావు మాత్రం ఎవరికైనా వస్తుంది, దానికి మాత్రం గ్యారంటీ. ఈ లోకంలో ప్రతి మనిషికి ఉన్న ఒకే ఒక్క ప్యూర్ గ్యారంటీ ఏంటి అంటే చావు. అది ఖచ్చితంగా అందరికీ వస్తుంది, రాకుండా అయితే ఎవరికి ఉండదు. అది ఎప్పుడో ఏంటో మనకైతే తెలియదు, దేవునికి మాత్రమే తెలుసు. అది మాత్రం గ్యారంటీ. ఈ రేట్లను బట్టి అప్పులు తీసుకొని సమయానికి కట్టకపోతే అవతలి వాళ్ళు అప్పులు వీళ్ళని ఎంత హింస పెడుతున్నారు, ఎంత మనుషుల్ని ఎంత హీనంగా చూస్తున్నారు, అప్పులు కట్టని వాళ్ళని ఎంత సతాయిస్తున్నారు. అప్పు కట్టలేని నేను ఒక వీడియోలో చూశానండి. ఆమె భర్త అప్పు చేశాడంట, డబ్బులు కట్టకుండా ఎటు వెళ్ళిపోయాడు. ఆ భార్యను పట్టుకొని చెట్టుకు కట్టేసి కొడుతున్నారు. కొట్టారో లేదో కానీ చెట్టుకు కట్టేశారు. న్యూస్ అండి, నేను యూట్యూబ్లోనే చూశాను నిన్న. అప్పు తీసుకుంటే ఆడమనిషిని చెట్టుకు కట్టేస్తారండి? చెట్టుకు కట్టేస్తే వాళ్ళ డబ్బులు వసూలు అవుతాయా? ఇంకా అనాగరికంగా ఉన్నారు జనాలు. కొన్ని కొన్ని స్థలాల్లో, ప్లేస్లో, కొన్ని కొన్ని ఊర్లలో ఇంకా అనాగరికంగానే ఉన్నారు. నాగరికత పెరిగింది, చావులు ఎక్కువయ్యాయి, రేట్లు పెరిగిపోయాయి, సమస్తము చాలా చాలా దారుణంగా మారాయి. కానీ కొంతమంది ఇంకా అనాగరికంగానే ఉన్నారు మరి. అలా జరుగుతున్నాయండి. ఈ రేట్లను బట్టి బతకలేకపోతున్నాము. అప్పులు తీసుకొని అప్పులు కట్టలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. పంటలు సరిగా పండక రైతన్నలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇలా ఆత్మహత్యలు చేసుకునే మనుషులు కొంతమంది అయితే బాధలు పడలేక, అప్పులు తీర్చలేక, పంటలు పండక ఆత్మహత్యలు చేసుకునే జనాలు కొందరు అయితే, ప్రేమించి పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళని పరువు హత్యలు చేసేవాళ్ళు కొందరు, అమ్మాయిల్ని చంపేవాళ్ళు కొందరైతే, అబ్బాయిల్ని దారుణంగా హతమార్చేవాళ్ళు కొందరు. ఈ విధంగా తయారయ్యారండి మనుషులు. అసలు ఆడవాళ్ళని మగవాళ్ళని మించి ఆడవాళ్ళు తయారయ్యారు హింసకి. మనసు ఎలా ఒప్పుతుంది? వీళ్ళు అసలు నిజంగా మనుషులేనా? తర్వాత మనం ఒక క్రైమ్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఏదో టైంలో ఎప్పుడొకప్పుడు పోలీసులకు దొరుకుతాము, జైలు శిక్ష అనుభవించాలి, లేదా ఉరి శిక్ష. ఈ భయం లేదండి జనాలకి. మరి భయం ఉంటే ఇలాంటి పనులు చేస్తారా? చెయ్యరు కదా. మరేంటో సైకోలా తయారవుతున్నారండి మనుషులు. అందుకేనేమో ఈ యాక్సిడెంట్లు, హఠాన్ మరణాలు, ఈ రోడ్డు మీద యాక్సిడెంట్లు, పోతూ పోతూ పెళ్ళికి వెళ్తూ ఒక కుటుంబము ఆ లోయలో పడి చనిపోయింది, ఆ ట్రాక్టర్ పడిపోయింది, అందరు చనిపోయారు, లేకపోతే ఒక లారీ వచ్చి ఢీ కొట్టింది, ఒక కంటైనర్ వచ్చి ఢీ కొట్టింది పెళ్లి బృందాన్ని అని ఆ వార్తలు. విదేశాలకు వెళ్తూ వెళ్తూ ఫ్యామిలీతో వస్తున్న ఒక అమ్మాయో, అబ్బాయో దేన్నో ఢీకొట్టి చనిపోయారని. ఇలాంటియన్నీ ఇలాంటివి జరుగుతున్నాయి. ఎందుకంటే పాపం ఎక్కువైపోయింది భూమి మీద. దేవుని భయం లేదు. పాపం ఎక్కువైపోయింది. మనుషులు మనుషుల్లాగా లేరు. మృగాలుగా మారిపోతున్నారు. అత్యాశ ఎక్కువైపోయింది. అసూయ, ద్వేషాలు ఎక్కువైపోయాయి మనుషుల్లో. ఏమండి, ఒకప్పుడు రోజుల్లో హాయిగా నెల జీతం తీసుకొని చక్కగా సరుకులు ఎన్నైతే 2000 పెడితే ఫుల్ సరుకులు వచ్చాయండి ఇంట్లో. 2000, 2500 పెడితే ఫుల్ సరుకులు. 3 కేజీలు మంచి నూనె, 3 కేజీలు కందిపప్పు, 2 కేజీలు మినపప్పు, అవి ఇవి చాలా 2500 పెడితే ఫుల్ రేషన్, నెల సరిపడా రేషన్ వచ్చేది. ఇప్పుడు 2500 పెడితే 4 సరుకులు కూడా రావట్లేదు. లోకం ఈ రీతిగా తయారైంది, మనుషులు ఈ రీతిగా తయారయ్యారు. అందుకనే ఇలాంటి సంఘటనలన్నీ భూమి మీద జరుగుతున్నాయి. అవునంటారా? కాదంటారా? ఇంకా టాపిక్ మాట్లాడాలి అంటే చాలా విషయాలు ఉన్నాయి. వీడియో చాలా లెంగ్త్ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీకు నచ్చిన కామెంట్లు నాకు పెట్టండి, షేర్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.